ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుందా? కూల్గా ఈ పొత్తు పార్టీలు ఎన్నికల వరకు కూడా సక్సెస్ రేట్ని సాధించగలవా?
ఓట్ ట్రాన్స్ఫర్ ఏమో ముందు ఈ అభ్యర్థుల ట్రాన్స్ఫర్ కాకుండా చూడాలి కదా.
అవును
ఎందుకంటే ఇది వరకు వైసీపీలో వస్తున్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, ఇదంతా దుమారం జరిగింది. ఇప్పుడు స్వయంగా ఇప్పుడు పెట్రోల్ డబ్బాలు తీసుకొని అక్కడ అమరావతిలో చంద్రబాబు ఇంటి దగ్గర కనిపిస్తున్నారన్నా, లేకపోతే ఒక పిల్లి అనంతలక్ష్మో, లేకపోతే ఆయన ఎవరు రవీంద్రబాబు ఎవరో అని చెప్పి అనేక పేర్లు వినిపిస్తున్నాయి కదా ఇక్కడ గోదావరి దగ్గర కూడా.
అవును, బుద్ధా వెంకన్న కూడా అలవాటు చేస్తున్నారు, నేను రక్త తర్పణం చేశానని.
బుద్ధా వెంకన్న అంటే సరే నేను విధేయంగా ఉంటానని చెప్తున్నారు, కానీ ఆ విరివిటి రామచంద్రరావు అంటే ఆయనకు మొదటిసారి పవన్ కళ్యాణ్ చెప్పిన ఆయనకే రాలేదని ఇట్లాంటివి కానీ, లేకపోతే ఇంకొక ఆయన పేర్లన్నీ చాలా ఉన్నాయి.
అవును.
వీళ్ళందరూ కూడా చాలా అంతకుముందు తదుపరి ఘట్టం ఏం చూడకుండా వీళ్ళకేమో అప్పుడు బూస్ట్ ఇచ్చి అవతరాల మీద దాడి చేయడానికి వాడుకున్నారు. ఇప్పుడు మాకు రాదా, ఇప్పుడు లేకపోతే ఆ శంకర్ తంబళ్ళపల్లి అక్కడి నుంచి వచ్చిన జయచంద్రారెడ్డికి ఎట్లా ఇస్తారని, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా చోట్ల ఇది జరుగుతుంది. జనసేనలో ప్రత్యేకంగా కూడా ఉంది, జనసేనలోకి చేర్చుకున్న వాళ్ళు, అటు తెలుగుదేశంలో కూడా ఉంది. దీనికి పెద్ద పరిష్కారం కూడా ఏం లేదు, ఇంకా వాళ్ళే సర్దుకుంటారు అర్చి అర్చి అని తప్ప. దీన్ని ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, ఇప్పుడు పోలీసులు అక్కడికి వచ్చి చేస్తున్నారు అట్లా ఇట్లా అని. తీవ్రమైన విషయమే. అంటే అన్ని మీడియాల్లో కూడా మనకి కనిపిస్తున్నాయి ఈ అసమ్మతి సెగలు. అంటే ఒకటే అవతరాలను చూసి మనం ఆనందిస్తాము, కానీ అదే మళ్ళీ మనకు కూడా వస్తుంది.
అవును.
అప్పుడు ఇప్పుడు అదే చెప్తున్నా, నాలాంటి వాళ్ళకేమో ఇవన్నీ సర్వసాధారణంగా ఉంటాయి. ఇప్పుడు ఎందుకు అంత ఎందుకు, రేపు మీరు కూడా పేర్లు ప్రకటిస్తే ఇంతే అవుతుంది కదా అంటే ఓకే. ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి నిన్న మాట్లాడాడు, తన టికెట్ వస్తుందో లేదో తనకు తెలియదు, ఏదైనా నేను చెప్పలేదు అని అట్లా దాటేస్తున్నారు. ఇక గంటా శ్రీనివాసరావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, బుచ్చయ్య చౌదరి ఇలాంటి వాళ్ళనేమో బుచ్చయ్య చౌదరిది ఒకటి కొంచెం అడ్జస్ట్ చేసినట్టున్నారు, కానీ ఆ మేర కందుల దుర్గేష్ అన్యాయం ఆయనది పోయినట్టే కదా.
అవును, ఆల్రెడీ ఆయన అయిపోయాడు.
కాబట్టి ఒకటైతే నిజమండి, ఒకే సీటు ఈ రెండు పార్టీలకు రాదు. ఎవరు తగ్గుతారు ఎవరు నెగ్గుతారు అన్నది వాళ్ళ వాళ్ళ స్థానిక పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
చంద్రబాబు అయితే చాలా నిన్న వాళ్ళ పార్టీ వాళ్ళతో అభ్యర్థులతో సమావేశం అవటం చాలా సీరియస్ వార్నింగ్, సీరియస్ టోన్ వినిపిస్తుంది మీకు. చంద్రబాబు చెప్పినట్టుగా చెప్తున్న విషయాలు చూస్తే టేకన్ ఫర్ గ్రాంటెడ్గా ఏం పర్వాలేదు, విజయం దూసుకొస్తుంది, మీరు వెళ్ళి చేసుకోండి అన్న పద్ధతిలో కాకుండా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి, తేడా వస్తే మళ్ళీ అభ్యర్థులను కూడా నేను మార్చడానికి సిద్ధంగా ఉన్నాను. మూడోది, టికెట్ వచ్చిందని మీరేమీ విరవీగితే కూడా చాలా తప్పు అంటే వార్నింగు, అలర్టింగు ఇది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇవన్నీ చూసినప్పుడు నేను అనుకోవటం ఒక సీరియస్ ఫైట్కే సిద్ధమవుతుంది తెలుగుదేశం క్యాంపు. జనసేన సరే సరే, ఇంకా ఇవన్నీ అంత అంటే నల్లేరు మీద బండిలాగా ఉంటుంది, కేక్ వాక్ ఇలాంటి అట్మాస్ఫియర్ మీకు కనిపించట్లేదు.
సరే, ఓకే, వీళ్ళు సీరియస్గా యుద్ధానికి వెళ్తున్నారు, కానీ ప్రజల నుంచి వచ్చే రియాక్షన్ ఏంటి ఈ వీటి మీద?
వెళ్ళాలి.
అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్, తర్వాత మీ ప్రణాళిక, మేనిఫెస్టో అవి కదా, వాటిని బట్టి కదా ఇంతవరకు ఆ ఘటనలోకి ప్రవేశించింది అక్కడ. ఇప్పుడు చంద్రబాబు 6 గ్యారంటీసు, ఈయనవి షణ్ముఖ వ్యూహము, ఈ రెండు వ్యూహాల మధ్యలో అసలు అడుగుపడే వ్యూహం ఏంటనేది కూడా ఇక్కడ చాలా కీలకం.
తాడేపల్లిగూడెంలో క్లారిటీ వస్తుందా? షణ్ముఖ వ్యూహం.
తాడేపల్లిగూడెంలో అదనంగా ఏమొస్తుంది వర్మ 2 రోజుల్లో
అంటే వీళ్ళందరినీ కొద్దిగా కూల్ చేయాలి కదండి, లేకపోతే.
చేయడానికే? ఇప్పుడు గంటా శ్రీనివాసరావు లేదా ఆలపాటి లాంటి వాళ్ళు ఇప్పుడు పార్టీలు మారే పరిస్థితి ఏం కాదు. వాళ్ళు ఏదో ఒక విధంగా తంటలు పడాలి, లేకపోతే 4 రోజులు ఊరుకోవాలి.
అవును,
కాకపోతే ఇండిపెండెంట్ అనే మాట కూడా ఒకటి వచ్చినా కానీ ఇప్పటికి కూడా గంట ఏమన్నారు, నాకు ఇప్పటికీ 2 ఆప్షన్స్ ఉన్నాయి, ఇప్పటికీ భీమిలి ఇది చూస్తాను అంటే బహుశా బీజేపీ రాకపోతే భీమిలి కొంతవరకు చూద్దామనే ఆలోచనలు ఏమైనా ఉన్నారేమో తెలియదు.
అది భీమిలి జనసేన తీసుకోరంటారా? సందీప్ పంచకర్ల అంటే పవన్ కళ్యాణ్ గారికి బాగా.
అదే దాని మీద నడుస్తుంది, ఆయన సీటు ఇక్కడ అక్కడ ఈయనకి ఇచ్చేశారు కాబట్టి శివశంకర్గా ఇంకో పేరేదో వచ్చింది కదా,
సందీప్ పంచకర్ల అతనికి ఇస్తారని మొదటి నుంచి హోప్ అండి, ఇవ్వలేదు.
కాబట్టి అవి ఉంది ఉంది.
2019లో కూడా ఆయన పోటీ చేశాడు.
అందుకే చర్చ ఇంకా జరగవచ్చు బహుశా, అది ఆ చర్చ అది జరగవచ్చు.
సో అక్కడ వంశీకృష్ణ యాదవ్కి
దుర్గేష్ అయితే వెళ్తా అన్నారు అనుకోండి.
అది మొన్న ఎమ్మెల్సీ ఎవరైతే వైసీపీ నుంచి వచ్చాడో వంశీకృష్ణ యాదవ్కి అతను భీమిలి ఇన్ఛార్జ్ అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
చెయ్యాలి కదా మరి, లేకపోతే అదే నేను చెప్తుంది, అవతల పార్టీల నుంచి చేర్చుకుంటారు హైప్తో, చేర్చుకున్న తర్వాత వాళ్ళకి రాకపోతే వాళ్ళు ఇప్పుడు అడ్డం తిరుగుతున్నారు. ఇప్పుడు చంద్రబాబుకు జయచంద్రారెడ్డి ఇష్యూ అదే కదా, అంతకుముందు నుంచి ఉన్న శంకరేమో ఇదే అవుతున్నాడు. కాబట్టి ఇవన్నీ ఇంకా అన్ని పార్టీలు ఇవి తప్పదేమో అనే స్థితికే చేరుకుంటున్నాయి. వీళ్ళని బుజ్జగించటము, హెచ్చరించటము అదే జరుగుతుంది అంతే. ఇదొక ప్రహసనం.
పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు న్యాయబద్ధంగా ఉందా, సమ్మతంగా ఉందా, ఓట్ ట్రాన్స్ఫర్ కరెక్ట్గా అవుతుందా, గౌరవప్రదమైన సీట్లు వచ్చినాయా? ఇది అందరిలో మెదులుతున్న ప్రశ్నలు.
అంటే రెండు విషయాలండి, సీట్లు సరిగ్గా తక్కువగా ఉన్నాయి, కొంత అసంతృప్తి కొరత అది ఉంటుంది, అది ఇంకా దాంట్లో రెండో అభిప్రాయం లేదు. కానీ పవన్ దాన్ని ప్రొజెక్ట్ చేసుకుంటున్న తీరే చాలా తీవ్రమైన అసంతృప్తి కలిగిస్తుంది. మీరు నాకు సీట్లు ఇవ్వలేదు, మీరు నన్ను తక్కువ చేశారు కాబట్టి తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది, మీరే కారణమని. అంటే మనకు బలం లేదు, మనం అసెంబ్లీలోకి వెళ్ళాలి, మీరు గతంలో నన్ను పంపించలేదు కాబట్టి తప్పనిసరిగా నేను కుదుర్చుకోవాల్సి వచ్చింది అని చెప్పడం అంటే రాజకీయ పార్టీ పదే పదే అంత బలహీనంగా బీదర్పులు అరిస్తే ఎవరు పట్టించుకుంటారండి?
అవును
వాస్తవంగా మీరు కాన్ఫిడెంట్గా మీరు మాట్లాడాలి. వచ్చిన వాళ్ళని కూడా కొన్ని మందిని పక్కన పెడితేనే ఫిర్యాదు ఒకవైపు. సో పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ, ఆయన ఎలక్షన్ ఏంటి లోపల ఏం ఆలోచిస్తున్నారు మనకు తెలియదు, కానీ ఆయన ఎన్నిక, ఆయన ప్రసంగాలు కానీ ఆయన ప్రజెంటేషన్స్ కానీ ఏమాత్రం సంతృప్తి కలిగించే విధంగా లేవు ఆయన అనుయాయులకు. మిగతా ఇంకా కందుల దుర్గేష్ కంటే ఇంకా ఎవరుంటారు? సర్దుకోవటం వేరు, దేనైనా సర్దుకుంటాం ఒకరి మీద ఇది ఉన్నప్పుడు.
అవును.
కాబట్టి ఆ శిబిరంలో ఒక విధమైన అసంతృప్తికి ఆయనే కారకుడు అయ్యాడనేది చాలా స్పష్టం. రెండోది ప్రజెంట్ చేయటం కూడా, ఆ ప్రజెంట్ చేసుకోవటం కూడా we are dependent on Telugu Desam.
దాని ఒక్కటేంటి, పోయినసారి మీరు నన్ను గెలిపించలేదు కాబట్టి మనకు సీట్లు రాలేదు, నేను తక్కువ సీట్లు తీసుకున్నాను, ఈ తక్కువ సీట్లుగా మనం ఓట్లు ట్రాన్స్ఫర్ చేయాలి, వాళ్ళ దాని ప్రకారం మనకు పోవాలి, వేరే మార్గం లేదు. ఇప్పుడు ఒకడే ఉన్నాడు తెలుగుదేశం, రేపు బీజేపీ కూడా కుదిరితే మనం ఇద్దరిని మోయాలి అని తెలుగుదేశాన్ని అడిగితే వాళ్ళు మేము ఇద్దరిని మోస్తున్నాం, వీళ్ళకేం లేదంటారు. అంటే ఒక విధమైన పరస్పర విశ్వాసం అనండి, గౌరవం అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకమవుతున్న పరిస్థితి. దీని మీదే మొత్తం రాజకీయం నడుస్తుంది. 3 రోజుల నుంచి 2 రోజుల నుంచి ఇంకా వేరే ఏముందండి? లిస్టు ప్రకటించాక ఆనందోత్సాహాలు మీరు ఎక్కడైనా చూసారా?
అవును.
అత్యుత్సాహంతో హెడ్డింగులు పెట్టి భలే చేశాడు, ఎత్తుగడలు అది ఇదని కొంతమంది రాజులు మంత్రులు అవి ఇవి మాట్లాడుతుండొచ్చు. కానీ బట్ మీరు మాస్ ఆఫ్ the following లేకపోతే ఫ్యాన్ ఫాలోయింగ్ వీళ్ళందరిలో చూస్తే వాళ్ళ కామెంట్స్, వాళ్ళ వీడియోస్, ట్రోల్స్ చూస్తే మటుకు బాగా డిసప్పాయింట్ అయిపోయింది జనసేన శిబిరం అనేది స్పష్టం. దేనికోసం అన్నది కూడా అస్పష్టమే ఇంకా. పైగా జనసేన స్టేటస్ కూడా అస్పష్టమే. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారా, తెలుగుదేశంతో ఉన్నారా?